బీడీ కార్మికులందరికీ ప్రభుత్వ పథకాలు అందేలా చర్యలు తీసుకుంటామని కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల తెలంగాణ బీడీ టేకేదారుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ ఆధ్వర్యంలో టేకేదారులు Congress Karimnagar parliament co convener Kanameni Chakradhar Reddy కలిసి హైదరాబాద్లోని గోల్కొండ హోటల్లో టేకేదారులు బద్దేపూర్ శ్రీనివాస్ మంత్రి వివేక్ వెంకటస్వామికి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా బీడీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని, పీఎఫ్తో సంబంధం లేకుండా బీడీలు చుట్టే కార్మికులందరికీ పెన్షన్ వర్తింపచేయాలని, అలాగే 2014 నుంచి ఉన్న పీఎఫ్ను కటాఫ్ తేదీని ఎత్తివేయాలని, అర్హులైన బీడీ కార్మికులకు 4000 రూపాయల పెన్షన్, ఇందిరమ్మ ఇండ్లు, కార్మికుల పిల్లలకు ఉపకార వేతనాలు అందించాలని మంత్రికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు మంత్రి వివేక్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డితో ఈ విషయం చర్చించామని, డిసెంబర్ ఆఖరు నాటికి ప్రభుత్వం బీడీ కార్మికులకు పింఛన్ పెంచే విషయంలో నిర్ణయం తీసుకుంటుందని హామీ ఇచ్చారని బద్దేపూరి శ్రీనివాస్ తెలిపారు. మంత్రిని ఈ సందర్భంగా టేకేదారులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో తిరునగరి రంగయ్య, కొంకరాజు, యాడారపు రాజు, మడిపడిగ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
నాకు దగ్గర తెలిసి కలవాలి కలవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇవాళ
డిసెంబర్ తర్వాత ఇప్పుడు కష్టం. నిన్ననే మాట్లాడాను.